Hare Krishna. So ఈ రోజు మనం ఆరు వందల సంవత్సరాల నాటి Adi Varaha Swamy ఆ temple పెద్దపల్లి కమన్పూర్ లో ఉన్నది. సో మనం ఆ యొక్క Adi Varaha స్వామి యొక్క మహత్యం మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం స్వామిని దర్శించుకుందాం. సో ఈ విధంగా శ్రీ ఆది వరాహ పరబ్రహ్మనే నమః, ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మహత్యం ఏంటంటే ఈ temple కి ఓపెన్ లోనే ఉంటుంది. స్వామి ఎండకెండి వానకి తడిసే ఉంటారు. ఇలా ఓపెన్ లోనే ఉంటాడు స్వామి, ఎటువంటి కట్టడం అనేది ఉండదు. ఈ విధంగా ఉంటాడు స్వామి ఆది వరాహ స్వామి. ఇక్కడ లక్ష్మీదేవి ఉంటారు. సో ఈ విధంగా ఇలాగే ఓపెన్ గానే ఉంటుంది అనమాట. దర్శనం ఈ విధంగానే ఉంటుంది. సో యాక్చువల్ గా జనరల్ గా మనం తిరుపతిలో ఈ విధంగా చూస్తాం స్వామిని కదండి. సో కింద మానవ రూపం, పైన వరాహ కింద ఉంటాడు, లక్ష ఇక్కడ భూదేవిని ఈ విధంగా పట్టుకుని ఉంటారు. సో ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉంటుంది, ఇలా ఓపెన్ ఏరియాలోనే ఉంటుంది. ఏమి గోడలు పైన కవరింగ్ ఏమీ ఉండవు. సో ఇక్కడ వరాహస్వామి వచ్చినప్పుడు ఆయన పాదముల చిహ్నములు కూడా ఉంటాయి. ఇక్కడ రాళ్ళు ఏదైతే వాళ్ళు అవన్నీ కూడా సేకరించి వాళ్ళు ఉంచారనమాట. స్వామి ఈ విధంగా వచ్చినప్పుడు ఆయన పాదముద్రలు పడ్డాయని. సో అక్కడ కూడా జనాలు పూజ చేస్తారు. సో ఇదన్నమాట ఈ రోజు మనం ఈ యొక్క మహత్యం చెప్పుకుందాం, రైట్. సో ఈ Adi Varaha Swamy temple Kamanpur Telangana కదండి, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఇది. పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లో కమన్పూర్ గ్రామంలో మంథని మండలం అన్నమాట. సో అక్కడ మనకి ఆది వరాహ స్వామి ఆలయం ఉంటుంది. సో మనందరికీ తెలుసు స్వామి దశావతారాల్లో ఒకటి వరాహస్వామి కదండి. సో వరాహస్వామి ఏం చేస్తారు? భూమండలం మొత్తాన్ని రక్షిస్తారు, ఎన్నోసార్లు వేదముల్ని రక్షిస్తారు కదండి రాక్షసుల బారి నుంచి. సో ఏం చేస్తారు? హిరణ్యాక్షుణ్ణి వధించి, ఎప్పుడైతే హిరణ్యాక్షుడు ఈ యొక్క గర్భోదక జలాల్లో ఈ యొక్క భూమండలాన్ని మొత్తం పెట్టేసినప్పుడు మళ్ళీ ఆ భూదేవిని ఆ ఏం చేస్తారు? వరాహ రూపుడి కింద వరాహ రూపం ధరించి ఆయన మళ్ళీ భూదేవిని అక్కడ గర్భోదక జలాలు తేలి ఆడేటట్లు చేస్తాడు ఆయన. ఆ తర్వాత ఏం చేస్తాడు? భూదేవినితో పాటు మన అందరినీ రక్షిస్తాడు స్వామి కదండి. సో అంతేకాకుండా వేదములు ఎన్నోసార్లు రాక్షసుల బారిని రక్షిస్తాడు. సో ఇక్కడ స్వామి ఆవిర్భావం ఎలా జరిగింది అంటే స్థల పురాణం చెప్పబడుతుంది. ఇక్కడ ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక మహర్షి తపస్సు ఆచరిస్తూ ఉండేవారంట. సో ఆయనకి కలలో స్వామి కనిపిస్తారంట. ఏం కావాలి వరం కోరుకోనాయనా అని ఈ విధంగా ఆది వరాహ స్వామి అడిగినప్పుడు ఆ మహర్షి చెప్పారంట, స్వామి ఇక్కడే మీరు కొలువై ఉండి అందరి యొక్క ఆపదల్ని రక్షించండి, ఆపదల పాలు కాకుండా ప్రజలందరినీ కూడా రక్షించండి అని అడిగితే అప్పుడు స్వామి ఇక్కడున్న పెద్ద బండరాయి మీద ఆవిర్భవించడం జరిగిందంట. స్టార్టింగ్ ఆవిర్భవించినప్పుడు ఆయన ఎలా ఉన్నారంట? ఉమ్ చిన్న ఎలుక ఎంత సైజు ఉంటుంది అంతే సైజులో ఉన్నారంట. కానీ ప్రతి సంవత్సరం కొంచెం కొంచెంగా పెరిగి ఇప్పుడు ఆయన ఇంత ఇంత రూపంగా ఆయన అర్చామూర్తి అయిందనమాట. సో ఒకసారి ఒక భక్తుడు ఆ ఆయన కోరికలు ఏదో కోరుకున్న తర్వాత నెరవేరిన తర్వాత ఆది వరాహ స్వామికి అనుకున్నారంట మందిరం కట్టించాలి అని. అప్పుడు ఆ భక్తుడి యొక్క కలలో వచ్చి చెప్పారంట, ఏమయ్యా నేను ఈ విధంగానే భక్తులందరిని రక్షించాలనుకుంటున్నాను, నాకు ఎటువంటి ఆలయం వద్దు అని చెప్పారంట. సో ఆ తర్వాత కూడా కొంతమంది ఎన్నిసార్లు పైన పైకప్పు ఇవన్నీ వేద్దామని ప్రయత్నించినా సఫలం అవ్వలేదంట. అందుకని స్వామి ఇప్పటికీ కూడా ఈ విధంగానే ఆయన ఇలా ఓపెన్ ఏరియాలోనే ఉంటుంది. భూ వరాహ స్వామి అంటారు, లక్ష్మి వరాహ స్వామి అంటారు. సో ఈ విధంగా ఆది వరాహ స్వామి ఈ విధంగానే ఆ ఇక్కడ ఏమంటారు పూజలు అందుకుంటూ ఉంటారు అనమాట. సో మనం ప్రతి సంవత్సరం వెళ్తే మనకు అంత డిఫరెన్స్ తెలియకపోవచ్చు. మనం ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ మధ్య గ్యాప్ లో వెళ్తే గనక ఈ సైజు ఇంక్రీజ్ అయింది అని మనం క్లియర్ గా ఆయన్ని అర్థం చేసుకోగలం అనమాట. సో ఇంకా ఏమంటున్నారు, సో ఏకైక గుడి లేని క్షేత్రం కింద ఇది చాలా ప్రాముఖ్యం. అంతేకాకుండా ఎప్పుడైతే స్వామి యొక్క ఆలయం చుట్టూరు మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆలయం చుట్టూరు ఈ విధంగా పెద్ద పెద్ద బండరాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఎప్పుడైతే అవన్నీ కూడా చదును చేస్తున్నప్పుడు ఆ ఇక్కడ స్వామి యొక్క పాద పద్మాలు బయటకి రావటం జరిగింది అనమాట. సో స్వామి ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏనుగు మీద వచ్చారని, సో ఆ ఏనుగు యొక్క ముద్రలు అలాగే స్వామి యొక్క ముద్రలు కొన్ని వాళ్ళు ఇక్కడ గుర్తించడం జరిగింది అనమాట. సో వాటిని ఇక్కడ ఈ విధంగా నిర్మాణం కట్టడం జరిగింది అనమాట. సో ఇక్కడికి వెళ్తే మన స్వామి యొక్క పాదములు ఆ ఏనుగు యొక్క పాదములు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏం చేస్తారంటే ఆ ఏమంటారు ముడుపులు కడతారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా రెడ్ కలర్లు ఇవన్నీ కూడా ఈ చుట్టూరి పాదముల చుట్టూరు కూడా ఈ ముడుపులు కట్టడానికి అవకాశం కల్పించారనమాట. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ముడుపులు కడతారు. సో ఏదైనా కోరికలు కోరికలు నెరవేరాలి అనుకున్నప్పుడు సో మూడు సార్లు ప్రదర్శన చేసి ముడుపు కడతారంట, కొన్నిసార్లు పదకొండు సార్లు చేస్తారంట. ఎవరికైతే కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది సార్లు ప్రదర్శనలు చేస్తారంట. కొంతమంది గంటలు కూడా కడతారంట కోరికలు నెరవేరాలని. అలాగే ఎక్స్పెషల్లీ వాహన పూజలు ఇక్కడ ఎక్కువ చేయించుకుంటారంట. సో ఇది యాక్చువల్ గా పెద్దపల్లి రైల్వే స్టేషన్ నుంచి దగ్గర, కరీంనగర్ నుండి కూడా కమన్పూర్ కి బస్సులు ఉంటాయంట. సో ఈ విధంగా ప్రతిరోజు కూడా స్వామికి నిత్య పూజలు, పాల అభిషేకములు స్వామికి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా ఓపెన్ ప్లేస్ లోనే ఉంటారు. సో వైల్డ్ బోర్ అంటే అడవి పంది, డైరెక్ట్ గా ఈ యొక్క ఆది వరాహ రూపంలోనే స్వామి ఇక్కడ మనకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది అనమాట కదండి. సో ఈ విధంగా స్వామికి ఇక్కడ ఉత్సవాలు ఎలా చేస్తారు, శ్రావణ మాసంలో ఆవిర్భావ తిథులు ఇవన్నీ కూడా చేస్తారు స్వామికి. ఇంకోటి ఏంటి ముక్కోటి ఏకాదశి, అప్పుడు Uttara ద్వార దర్శనం ఇవన్నీ కూడా పెడతారంట. అలాగే ఉగాది, అలాగే ప్రతి మాసంలో కళ్యాణ ఉత్సవములు, కార్తీక పౌర్ణమి ముందు ఆదివారం కూడా ఇక్కడ ఉత్సవములు చేస్తారంట. అలాగే స్వామి యొక్క పాద పద్మములకి ఇక్కడ ఆరాధన చేస్తారంట. ఏది స్వామి పాద పద్మం చూసాం కదా, అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ పసుపు కుంకుమ పెట్టి వాటి ప్రదర్శనలు చేసి వాళ్ళకి చేస్తారంట కదండి. సో ఈ విధంగా స్వామి ఇక్కడ నిత్య పూజలు అందుకుంటూ అందరి భక్తుల కోరికలు తీరుస్తూ అందరి యొక్క ఆపదల నుంచి వాళ్ళని కాపాడుతూ ప్రపంచంలో ఏకైక ఆది వరాహ స్వామి కదండి.
డైరెక్ట్ గా varaha రూపంలో ఆది వరాహ స్వామిని మనం ఈ యొక్క ఆలయంలో దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇంకో మహత్యం ఏమంటే అది ప్రతి సంవత్సరం కూడా కొంచెం కొంచెంగా పెరుగుతున్నారు స్వామి యొక్క అర్చామూర్తి. సో ఈ విధంగా ఆది వరాహ స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. సో తిరుపతి తర్వాత ఆ అతి పెద్ద వరాహ స్వామి ఆలయం కింద ఈ యొక్క పెద్దపల్లి ఆది వరాహ స్వామిని అందరూ కూడా కొలుచుకోవటం జరుగుతుంది అనమాట. సో సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఇది ఉన్నది అని ఇక్కడ మనకి చెప్తారు. సో తెలంగాణలో ఉన్నది ఇది. సో దగ్గర ఉన్న వాళ్ళు దయచేసి వెళ్ళి దర్శించుకోండి. ఆది వరాహ స్వామికి జై, srila prabhupada కి జై, గురు మహారాజ్ కి జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.